ఆర్పీల ఐక్యత, ఆర్పీల ఐక్యత, ఆర్పీల ఐక్యత, ఆర్పీలను గుర్తించాలి, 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 గుర్తించాలి. ఆర్పీల వేతనం, ఆర్పీల వేతనం, ఆర్పీల వేతనం, ఆర్పీలకు వేతనం, ఆర్పీల కనీస వేతనం.
గుర్తించకుండా ఈ రోజు పావులాటి రుణాలు అంటున్నారు. పావులాటి రుణాల గురించి కూడా అసలు ప్రజలకు ఏం తెలియనిస్తలేదు. ప్లస్ ఆర్పీలు అయితే ప్రతిరోజు ప్రతి వార్డులో ఆర్పీ ఉంటుంది కాబట్టి ఆర్పీ అతి కష్టపడి రోజు పొద్దున్న నుండి సాయంత్రం వరకు వాళ్ళకి ఎన్నో ఇబ్బందులు ఉన్నా ఆర్పీ పని కరెక్ట్ చేసుకుంటూ వాళ్ళకి పదహారు వేలు పద్దెనిమిది వేల
హరితహారం కానివ్వండి, ఓడిఎఫ్ కానివ్వండి, ఆధార్ సీడింగ్, కలెక్ట్ చేసే ఆ పనులు కానివ్వండి, పుట్టిన వాళ్ళు ఎంతమంది, చచ్చిన వాళ్ళు ఎంతమంది, ఆడబిడ్డలకు మిషన్లు కానివ్వండి, ఇలాంటి ప్రతి ఒక్క సర్వే మేము ఒక పద్దెనిమిది
పద్దెనిమిది వేల ఐదు వందలు ఇది సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ కూడా ఇది వాళ్ళకు మహిళలను గుర్తించి వాళ్ళకు ఇది వర్తించాలని కోరుకుంటున్నాను.
ఇలాంటివి మాకు ఫ్రీగా చేస్తున్నారు. దీనికి ఒక రూపాయి కూడా మాకు ఇవ్వట్లేదు. మా డిమాండ్ పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు గవర్నమెంట్ నుంచి వేతనం రావాలి.
ఇది మహిళలు అతి కష్టపడి ఎందుకంటే పొద్దున్న నుండి సాయంత్రం వరకు ఎంతో మంది జనాలు వస్తారు అన్ని వార్డుల నుంచి.
మాకు దళిత భద్రత కల్పించాలి. మనకు మాకు ఏంటంటే మాకు ఐడి కార్డ్స్ కావాలి సార్, ఎందుకంటే మాకు గుర్తింపు అనేది లేదు, గవర్నమెంట్ నుంచి గుర్తింపు కావాలి.
అందరితో మాట్లాడి మంచి చెప్పి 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 వాళ్ళకి ఎంతో విరక్తి వచ్చినా వాళ్ళకు మహిళలకు మాత్రము ఈ గుర్తింపు లేకుండా కేసీఆర్ ప్రభుత్వం నడిపిస్తుంది. మహిళలను గుర్తించి వీళ్ళకి ఆ వేతనం పెంచి చేయాలని కోరుకుంటున్నాను.
ఇక్కడ మహిళలకు ఆర్పీ రిసోర్స్ పర్సన్స్ వారిని గుర్తించాలని ఏదైతే తెలంగాణ ప్రభుత్వం బంగారు తెలంగాణ సాధిస్తాను ప్రభుత్వాన్ని కనీసం వారిని గుర్తించే విధంగా వారు ప్రాధేయపడుతున్నారు. ఇక్కడ ఈ ఈ తహసీల్దార్ గారి ఆఫీసు ముందు ఈ గద్దె ఎప్పుడైతే తెలంగాణ ప్రభుత్వం వచ్చినప్పుడు తెలంగాణ కోసమని మనము తెలంగాణను ఆంధ్ర నుండి సెపరేట్ చేసి అనేక ఉద్యమాలు చేసినాం. అప్పుడు ఇటువంటి అనేక చోట్ల మనము ఉద్యమాలు చేసినాం. కానీ ఈరోజు తెలంగాణ వచ్చిన తర్వాత బంగారు తెలంగాణ వచ్చే వస్తుంది అని చెప్పిన తర్వాత కూడా ఈరోజు ఇక్కడ ఈ స్థలంలో మీరు మనందరికీ తెలుసు, ఏ రోజు కూడా ఖాళీ లేకుండా రోజు కూడా ఉద్యమాలు జరుగుతూ ఉన్నాయి. దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు మనము ఈ ప్రభుత్వం ఎటువంటి పరిస్థితిలో ఉంది. అనేక సమస్యలు, ఆ సమస్యలను సమస్యలుగానే ఉండడం తప్ప వాటికి సొల్యూషన్ లేనటువంటి పరిస్థితి ఈరోజు కనబడతా ఉంది. వారు చేసినటువంటి ఈరోజు ఆర్పీ రిసోర్స్ పర్సన్స్ వారు చేసినటువంటి, వారు డిమాండ్ చేస్తున్నటువంటిది న్యాయపరమైనటువంటి డిమాండ్గా మేము భారతీయ జనతా పార్టీ నుండి మేము అనుకుంటున్నాం. ఎందుకంటే కేవలం వెయ్యి పన్నెండు రూపాయ పన్నెండు వందల రూపాయలు మాత్రమే వాళ్ళకు ఇవ్వడం జరుగుతూ ఉంది. అనేక రకాల పనులు వారితో చేపించుకోవడం జరుగుతూ ఉంది. ఏదైతే సర్వేలు కావచ్చు, హరితహారం విషయాలు కావచ్చు, అనేక విషయాల్లో కూడా వారిని ఉపయోగించుకోవడం జరుగుతుంది. కానీ వారికి కనీసం గుర్తింపు లేదు, వారికి సరైనటువంటి జీత వేతనాలు కూడా లేనటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. మహిళలు, ఈ మహిళలకు ఈరోజు ప్రభుత్వం ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం మనం చూస్తా ఉన్నాం, మహిళలకు గుర్తింపు లేనటువంటి ప్రభుత్వం. ఎందుకంటే మొదటి నుండి కూడా మహిళలు కనీసం మంత్రివర్గంలో స్థానం కూడా కల్పించినటువంటి పరిస్థితి ఈరోజు ఈ ప్రభుత్వానిది. కాబట్టి దయచేసి ఈ ప్రభుత్వాన్ని వారు రిక్వెస్ట్ చేస్తున్నట్టుగా, వారు ఏదైతే డిమాండ్ చేస్తున్నారో వాటిని త్వరలో పరిష్కరించాలని మేము భారతీయ జనతా పార్టీ జగిత్యాల నియోజకవర్గం నుండి డిమాండ్.